ఎగ్నన్నా తప్పు చేశాడు వెంకటనారాయణకి టికెట్ ఇచ్చి అక్కడ అంతా సొంత పార్టీ కార్యకర్తలపై కేసులు పెట్టాడు వాళ్ళ రాచి రంబానా చేశాడు ఇంకా అవినీతి అంటే ఇంకా చెప్పలేదు అక్కడ పోయి మీరు ఎంక్వైరీ చేసుకుంటే ఇప్పుడు పార్టీ ఇచ్చిపోతున్నారు చాలామంది ఎలా అంటే వాళ్ళు పీటిచ్చి పిప్పి చేసి ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలతో డబ్బులు లాగటంతో వాళ్ళు పార్టీ ఇచ్చి ఇప్పుడు వెళ్ళిపోతున్నారు ఈ విధంగా చేసిన టికెట్ ఇవ్వడం తప్పు అనే ఉద్దేశంతో ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా చేశాను అదే ఏడు లీటర్ బాలకు చిక్క విషమేసిన విధంగా తయారు చేసేసాడు దాంతో ఆయన ఓడిన పది బాధ లేదు పార్టీ బలోపేతమవుతుందనే ఉద్దేశంతో నేను రెబల్గా పార్టీకి నిలబడి పనిచేస్తున్నాను సార్ ఆయన ఓడించడమే నాకు అత్తవ్యంగా భావించి చేస్తున్నాను ఆల్ ఎమ్మెల్యేస్ తా కూడా తిరిగినాను గతంలో ఆయన పెట్టిండే కంప్లైంట్స్ అన్నీ చెప్పాము అయినా కూడా ఈ రోజు కూడా కార్యకర్తల మీద కంప్లైంట్ విత్డ్రా చేసుకోలేని పరిస్థితిలో పార్టీ ఉందంటే పార్టీ బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే ఆయన మీద ఇది చేసి ఈరోజు నామినేషన్ వేస్తాం పార్టీ మొత్తం గుర్తించలేదు ప్రజలు రామకృష్ణారెడ్డి దగ్గర పోయినాం పెద్దిరెడ్డి రెడ్డి కంప్లైంట్ చేసినాం బొత్స సత్యనారాయణ కంప్లైంట్ చేసినాం వాళ్ళకి పార్టీ ఉండాలనుకున్నారు లేదు మనకేం ఐడియా లేదు కానీ బట్ వాళ్ళు కూడా చర్య తీసుకోకపోతే ఈరోజు పార్టీ బలోపేతం బలోపేతమైనది అవసరం చెప్పండి ఈరోజు దాలికి వచ్చేది మా పెనుగొండ వన్ సైడ్ అయిపోయేది అలాంటి కానిస్ట్యున్సీలో ఇప్పుడు మేము గెలాలంటే కొంచెం కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది ఆ బుద్ధి పోదు కదా మనం కులాలు గుర్తించమనే చెప్తాము ప్రతి పార్టీకి కులాలు అవసరం ఆ కులాల్లో కూడా గుణవంతులను నీతివంతులను గుర్తించి టికెట్ ఇస్తే ఎవరైనా పార్టీకి కష్టపడి పనిచేస్తారు ఇట్లా అవినీతి పనులకు ఇస్తే పార్టీకి పనిచేసేది కష్టమవుతుంది అనే ఉద్దేశంతో పది మందికి తెలాలని నేను గెలాలని ఉద్దేశంతో కాదు పది మందికి తెలాలని ఉద్దేశంతో నేను నామినేషన్ వేస్తున్నాను వేసాను ఇక్కడ ఆయన చేసిన అవినీతి గురించి ఆడ నష్టపోయారు నేను గతంలో ఎంపీటీసీగా పనిచేసిన సర్పంచ్ పనిచేసిన ఇరవై ఏళ్ళు సింగిల్ విండో ప్రెసిడెంట్గా కూడా అవుతుంది నాలో నీతి నిజాయితీ ఉంది కాబట్టి నేను అన్ని రోజులు ప్రజలు నన్ను నిన్నుకుంటున్నాను బయోడేటా ఇచ్చిన పత్రికలకు ఇచ్చిన పత్రికలో రాసే పత్రికా విలేకరణను కూడా కొట్టించిన ఘనత ఆయనకుంది విలేకరులను కుట్టి మా బాధ అంతా ఏమంటే పబ్లిక్ చెప్పలతో చేస్తే అలాంటి వానికి టికెట్ ఇవ్వడము తప్పు అని భావిస్తున్నాం అదే ఎస్టీ మహిళ పెన్షన్ కూడా ఉంటే కాలర్ కొట్టుకోవడం గొడవ చేస్తే ఆయన మీద కూడా కంప్లైంట్ పెన్షన్ పోయేది దానికి చెప్పలేని పరిస్థితుల్లో వచ్చాడు అవన్నీ పత్రికల్లో కూడా వచ్చాయి ఇంకో సేమ్ కులస్తులు అంగన్వాడీ పోస్ట్ పీకేస్తే పెద్ద గొడవ పోయింది మా ఇలాంటి అవన్నీ చెస్ బికాస్ ఆఫ్ ఓన్లీ లంచం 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 జడ్పీటీసీ పోస్ట్ కూడా పద్దెనిమిది లక్షలు తీసుకున్నారు ఎంపీటీసీ కూడా డబ్బులు తీసుకున్నారు ఎంపీపీకి తీసుకున్నారు వాస్తవము కాదు నేను వెళ్ళి విచారిస్తే తెలుస్తుంది ఆయన నువ్వు ఓడి చేయడం నువ్వు నూరు భాగాలు కాదు